ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కేవలం ఏర్పడి నెల రోజులు పూర్తయి రెండు నెలల అడుగు పెడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఏదైతే మొన్న జరిగినటువంటి ఘటన, వినుకొండలో జరిగినటువంటి ఘటన, రషీద్ మర్డర్ తర్వాత వైసీపీ అటు రాష్ట్రం మొత్తం టీడీపీ హత్య రాజకీయాలకు పాల్పడుతుంది, దాడులకు పాల్పడుతుంది. ఎన్నికల గెలిచిన దగ్గర నుంచి కూడా తీవ్ర స్థాయిలో వైసీపీ కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారని మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అటు వినుకొండ సాక్షిగా కూడా మరి ఆ రషీద్ కుటుంబాన్ని పరామర్శించినటువంటి సమయంలో కూడా టీడీపీ అటు కూటమి ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే మనం ప్రధానంగా చూసుకుంటే గత ఐదేళ్లుగా ఎన్నో మరి అరాచకాలు చేసినటువంటి వైసీపీ జగన్మోహన్ రెడ్డికి మరి ఇవన్నీ కనబడటం లేదా అనేది కూడా టీడీపీ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనపడదు. సాక్షాత్తు హోంమంత్రి వంగలపూడి అనిత కూడా గతంలో జరిగినటువంటి అనేక కేసుల సంబంధించినటువంటి వివరాలు కూడా మరి ప్రజలకు వివరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి వినుకొండలో జరిగినటువంటి ఘటనని ప్రధానంగా తీసుకొని ఏదో రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అటు లాండ్ ఆర్డరు కంట్రోల్లో లేదు అంటూ కూడా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు నిజంగా హాస్యాస్పదంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి మాచర్ల ఘటన ఇది చూసుకుందాం. మాచర్ల ఘటనలో మరి పీక కోసి మరి హత్య చేసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే మరి అప్పుడు మరి ఇలాంటి కనపడలేదా అనేదే మనం మాట్లాడుకోవాల్సినటువంటి ప్రశ్న. ఎందుకంటే అందరి ప్రాణం ఒకటే. ఎందుకంటే గతంలో అటు జనసేన కార్యకర్తలపైన కానీ టీడీపీ కార్యకర్తలపైన ఐదేళ్ల పాటు అనేక దాడులు చేసినటువంటి పరిస్థితి, అనేక తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి తెలియలేదా అనేదే ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు ఢిల్లీ వెళ్ళి అక్కడ చేయాల్సినటువంటి అవసరం ఉందా అనేదే ప్రశ్న. ఎందుకంటే ఇవాళ రషీదు విషయంలో మనం చూసుకుంటే రషీదుకు సంబంధించి జిలానికి కానీ అటు వాళ్ళు ఇద్దరు బంధు బంధువులే. అదేవిధంగా వినుకొండలో జరిగినటువంటి ఈ ఘటన హత్య రాజకీయాలు ఎవరూ ప్రోత్సహించకూడదు, అటు రాజకీయ నాయకులు కానీ అటు సామాన్య ప్రజలు కానీ. ఎందుకంటే ఒక నిండు ప్రాణాన్ని నడి రోడ్డు పైన చంపడం అనేది మరి సాక్షాత్తు అటు జనసేన కార్యదర్శిగా ఉన్నటువంటి నాగేంద్రబాబు కూడా పూర్తి స్థాయిలో ఖండించారు. ఏదైతే మరి శవ రాజకీయాలు చేయొద్దంటూ కూడా జగన్ పైన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు జ జగన్ పైన. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఘటనలు ఆయన గుర్తు చేశారు. మరి గతంలో మరి సొంత బాబాయి వ్యవహారంలో కూడా మరి అవినాష్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం కానీ, అదేవిధంగా వైసీపీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లకు సంబంధించి కూడా ఆయన ప్రస్తావించారు, నాగేంద్రబాబు ప్రస్తావించారు. గతంలో జరిగినటువంటి అనేక అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. అయితే ఒక హుందాగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. రాజకీయంగా అటు ప్రత్యర్థులు అయినప్పటికీ కేవలం రాజకీయంగా కొట్లాడాలి కానీ ఒక ప్రతి అంశాన్ని తన తనకి మైలేజీ వచ్చే విధంగా అటు ప్రజల్ని తప్పుదోవ పట్టే విధంగా కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కేవలం ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు మాత్రమే అవుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఖచ్చితంగా మరి కొంత సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి ఘటనలు అక్కడ సాక్షాత్తు మరి మీ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఆ ఇద్దరు ఒక పార్టీకి చెందిన వాళ్ళే, జిలానీ కానీ రషీద్ కానీ ఇద్దరు కూడా ఒక పార్టీకి చెందిన వారే అని చాలా స్పష్టంగా చెప్పారు ఒక మీడియా ఆ ఛానల్లో మాట్లాడినటువంటి పరిస్థితి. మరి ఒక మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాట్లాడి ఖచ్చితంగా మరి ఈ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అని, ఒకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులని స్పష్టంగా మరి మీ లీడర్స్ చెప్తున్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డికి ఇవి కనిపించట్లేదా అనేదే మన ప్రశ్న. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు ప్రజలు ఇచ్చినప్పటికీ మరి అసెంబ్లీలో కాసేపు కూడా స్పెండ్ చేయలేనటువంటి పరిస్థితి. కేవలం ప్రమాణ స్వీకారానికే అంకితమయ్యారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఒక్క క్షణం కూడా మరి ప్రజల ప్రజా సమస్యల పైన మాట్లాడ మాట్లాడినటువంటి మాట్లాడకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా స్పీకర్ స్థానంలో మరి ఏ పార్టీ ఏర్పడినా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అదేవిధంగా విపక్ష నేతగా ఉన్న వాళ్ళు కూడా స్పీకర్ కుర్చీలో కూర్చోబెట్టేటువంటి ప్రక్రియ అది ఆనవాయితీగా వస్తుంది. ఏ పా ఏ రాజకీయ పార్టీకి సంబంధించి కూడా మరి స్పీకర్ సంబంధించినటువంటి ఎన్నికలో ఎక్కడా పాల్గొనలేదు. అదేవిధంగా స్పీకర్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఏం పాల్గొ ఈరోజు ఒక ఒక హత్య జరిగినటువంటి అంశాన్ని తీసుకొని ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజా సమస్యలపైన పరిష్కరించాలా అనేది ఇది చాలా ఇది మనం తప్పుపట్టాల్సినటువంటి అంశం. ఎందుకంటే చట్టం తన పని చేసుకుపోతుంది. ఎందుకంటే ఖచ్చితంగా అటు అన్ని రాజకీయ పార్టీలు దురదృష్టకరం. ఎందుకంటే ఇలాంటి ఘటన ఏ ఏ కుటుంబంలో వ్యక్తి కోల్పోయినా ఖచ్చితంగా వారికి తీరని నష్టం, భర్తీ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎదిగొచ్చినటువంటి కుమారుణ్ణి కోల్పోయినటువంటి తల్లి ఆవేదన కానీ అటు వారి కుటుంబం ఆవేదన కానీ ఎవరు పూడ్చలేనటువంటి పరిస్థితి. కేవలం చట్టపరమైన అంశాలకు సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని అరెస్ట్ చేయాలి, వారిపైన చర్యలు తీసుకోవాలి అనేది మనం ప్రశ్నించాల్సినటువంటి అంశం. కానీ ఈ ఒక్క అంశాన్ని పట్టుకొని రాష్ట్రంలో అల్లకుల్లాలం అయిపోతుంది, రాష్ట్రం అసలు ఎలా ఉంది, రాష్ట్రంలో అసలు వైసీపీ కార్యకర్త పైన రోడ్ల మీద తిరగనీయట్లేదంటూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎంతవరకు నిజముందో మరి రాష్ట్ర ప్రజలు గమనించాల్సినటువంటి అంశం. ఎందుకంటే గత ఐదు రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే అతి దారుణంగా జరి కొన్ని సంఘటనలు జరిగినాయి. మరి పల్నాడులో జరిగినటువంటి ఘటనలు తీవ్ర స్థాయిలో మరి మాచర్ల నియోజకవర్గంలో కానీ, అటు నర్సరావుపేట నియోజకవర్గంలో కానీ, అటు అనంతపురంకి సంబంధించినటువంటి తాడిపత్రి కానీ, అటు తిరుపతికి సంబంధించినటువంటి ఘటనలు చూస్తే ఖచ్చితంగా మరి ఒక ఒక తీవ్ర స్థాయిలో మరి కార్యకర్త టీడీపీ కార్యకర్తలపైన ఐదేళ్ల పాటు అనేక దాడులు చేసినటువంటి పరిస్థితి అయింది. ఆఖరికి ఒక కేంద్ర మంత్రుల పైన కూడా దాడి చేసేటువంటి స్థాయికి వెళ్ళింది గతంలో ప్రభుత్వం. అంటే ఈరోజు మరి ఎందుకు అవన్నీ కనబడట్లేదు? ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా వారి యొక్క గతంలో పడినటువంటి ఇబ్బందుల్ని ఖచ్చితంగా వారు ఆ సం ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు వారిపైన చిన్న చిన్న గొడవలు కామన్. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఇరు ఇరు పార్టీల మధ్య అనేక ఘర్షణలు జరుగుతుంటాయి. వాటిపైన స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే ఇప్పటికే మనం ఇప్పటి వరకు అన్ని అందరు ముఖ్యమంత్రులు చూసాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా రోసయ్య గారు చేశారు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి. ఎందుకంటే శాంతి భద్రతలు కోల్పోతే తీవ్ర స్థాయిలో రాష్ట్రం నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ చాలా హుందాగా వ్యవహరిస్తున్నారు. అన్ని సభల్లో కూడా మనం ముఖ్యమంత్రి పగ్గా పగ్గాలు చేపట్టిన దగ్గర నుంచి ఒకసారి గమనిస్తే మనం చాలా హుందాగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదే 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 కార్యకర్తలకు చెప్తున్నారు, ఎక్కడా కూడా గొడవల్లో పాల్గొనొద్దు, ఎక్కడా కూడా శాంతి భద్రతలు విఘాతం కలిగే విధంగా ఎక్కడా కూడా చర్యలు చేపట్టొద్దు అంటూ కూడా టీడీపీ కార్యకర్తలు కానీ, టీడీపీ నాయకులు కానీ, వారికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరి పదే పదే చెప్తున్నారు. ఎక్కడా కూడా ఒకటి రెండు చోట్ల తప్ప, ఏదో కొంత ఆవేశంతో గొడవలు తప్ప కానీ చాలా మేరకు కూడా మరి మనం ఒక జర్నలిస్ట్గా ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం దాడులు పూర్తిగా ఆపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. చాలా అంటే దాదాపు వారు చేసినటువంటి దాడులు కానీ, వారు చేసినటువంటి హత్యా రాజకీయాలు కానీ మరి కేవలం ఒక ఐదు శాతం అంటే అక్కడక్కడ ఆ గొడవలు సృష్టించటమే తప్ప ఎక్కడ కూడా మరి ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా పారదర్శకంగా వెళ్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి కేంద్ర అగ్ర అగ్రనేతలను కలిసి ఈరోజు రాష్ట్రంలో ఏం జరిగిపోతుంది, రాష్ట్రపతి పాలన పెట్టాలి అనేది ఇవాళ చాలా ఆశాస్పదంగా ఉంది. ఏదైతే మరి ఇటీవల కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గొడవలు సృష్టించి రాష్ట్రాన్ని అల్లకల్లోలాలు చేసి ముందుగానే ఏదో పక్కా ప్లాన్తో రాష్ట్రపతి పాలన తీసుకురావాలనేది చెప్తున్నాడని కొంత రూమర్స్ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా హుందాగా వ్యవహరించాలి. ఎందుకంటే మనం ఎంత విజయాన్ని మనం ఏ విధంగా తీసుకున్నామో ఓటమిని కూడా ఆ విధంగానే అంగీకరించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఎవరు దాన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనం ఐదేళ్ల పాలన మనకి రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఐదేళ్ల పాలన అవకాశం కల్పిస్తే కనీసం రాజధాని ఒక్క రాజధాని కూడా డెవలప్ చేయలేకపోయాము. మరి ఎందుకు ఇంత సంక్షేమ పథకాలు ఇచ్చినా ఎందుకు మనల్ని ప్రజలు వ్యతిరేకించారనేది కూడా పునరావృతం చేసుకొని రానున్నటువంటి రోజుల్లో వాటిని సరి చేసుకునేటువంటి మార్గంగా వెళ్ళాలి. కేవలం పవన్ కళ్యాణ్ని అటు చంద్రబాబుని లోకేష్ని తిట్టడానికి ఐదేళ్ళు గడిపారు మంత్రులు, కొంతమంది మంత్రులు. మరి అవి సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. అదేవిధంగా ఒక హుందా రాజకీయాలని వ్యవహరించాలి. గతంలో తిట్ల పురాణం వ్యవహారం కానీ, అటు మంత్రులు చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అదేవిధంగా సోషల్ మీడియాలో కొంతమంది అటు శ్రీరెడ్డి కానీ, అటు బోరుగడ్డ అనిల్ కానీ, అటు పంచ్ ప్రభాకర్ కానీ, వీటన్నిటిని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా జరిగినటువంటి గతంలో జరిగినటువంటి పరిణామాలని పునరావృతం చేసుకొని ఖచ్చితంగా అవన్నీ సరి చేసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీని బలోపేతం చేసుకోవాలి. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం నెల రోజులు అవ్వకముందే ఈరోజు రాష్ట్రం పూర్తి స్థాయిలో పాలన జరగట్లేదు, దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయని ఢిల్లీ చేరి ఢిల్లీలో మరి రాష్ట్రపతి పాలన పెట్టడం అనేది మరి ఆయన చేస్తున్నట్టు మరి ఎవరు గతంలో ఇచ్చిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు సలహాలు ఇస్తున్నారని తెలియదు. కానీ ఖచ్చితంగా ఇది చాలా తప్పు. ఎందుకంటే ప్రజా ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయాలి. విపక్ష నేతగా అసెంబ్లీలో తన వాణిని వినిపించాలి. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ఎండగట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ దశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేయాలి తప్ప ఇది రాజకీయంగా ప్రతి అంశాన్ని హత్యా రాజకీయాలని అటు రాజకీయంగా మార్చుకొని లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. ప్రజలు ఏది నిజమో దానికే పట్టం కట్టేటువంటి అవకాశం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో తీవ్ర స్థాయిలో సంక్షేమ పథకాలు ఇచ్చాం, మళ్ళీ మేమే గెలుస్తాం, ప్రమాణ స్వీకారానికి కూడా మరి మీరు ఏర్పాట్లు చేసుకున్నటువంటి నేపథ్యంలో కేవలం పదకొండు సీట్లకే రాష్ట్ర ప్రజలు మీకు పట్టం కట్టినటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మంచి సలహాలు తీసుకొని మంచిగా అటు రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా ప్రజా వ్యతిరేక నిర్ణయాల నుంచి ఖండించాలి. రాష్ట్ర ప్రభుత్వం మంచి చేసింది స్వాగతించాలి. అప్పుడే మన రాష్ట్ర ప్రజలు మనల్ని గౌరవిస్తారు. ఏది నిజం ఏది అబద్ధం అనేది కూడా ప్రజలు చాలా సీరియస్గా గమనిస్తున్నారు. అది ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యవహారాలు మానుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.